నమస్కారం. ETV2 Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. సకల చరాచర జగత్తుకి సృష్టికర్త బ్రహ్మదేవుడు. రజోగుణ ప్రధానుడైన బ్రహ్మ ముక్తికారకుడు కాదు. భృగు మహర్షి పరమశివుని శాపాల వల్ల బ్రహ్మ పూజార్హత కోల్పోయాడు. అందుకే సృష్టికర్తకు ప్రత్యేకించి గుడులు, అష్టోత్తరాది పూజలు లేవు. ఆంధ్రదేశంలోని ఓ ఆలయంలో బ్రహ్మదేవుని అంశతో కూడిన శివలింగాకారం విశేష పూజలందుకుంటోంది. గుంటూరు జిల్లా చేబ్రోలు సుక్షేత్రంలో కొలువైన శ్రీ చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి ఆలయ విశేషాలను నేటి మన Teerthayatra లో చూసి తీరాల్సిందే. బ్రహ్మమురారి సురార్చిత లింగం, నిర్మల భాసిత శోభిత లింగం అని శివుని పూజించే లింగాష్టకంలో బ్రహ్మ ప్రస్తావనే తొలుతగా వస్తుంది. శివానుగ్రహంతోనే బ్రహ్మ శ్రీ చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామిగా పూజలందుకుంటున్నాడు. అటువంటి పవిత్ర దేవస్థానం చేబ్రోలులో నెలకొని ఉంది. ఆ ఆలయ దర్శనం అపురూపమైంది. కాశీలో తప్ప మరెక్కడా దొరకని ఆ అపురూప దర్శనం ఈ క్షేత్రంలో లభిస్తుంది.
బ్రహ్మలింగేశ్వర స్వామిగా బ్రహ్మలింగం అర్చింపబడే విశిష్ట దేవాలయం ఇది. కాశీలో తర్వాత బ్రహ్మకు గుడి నెలకొని ఉన్న పుణ్యస్థలం కనుకనే చేబ్రోలును చిన్న కాశీగా కూడా సంభావిస్తారు.
కొలను మధ్యలో నిర్మించిన పురాతన దేవాలయం ఇది. ఆలయ పైభాగాన రజత కలశం, ధ్వజస్తంభం పైన త్రిశూలం, ధ్వజస్తంభం పై వరుసల్లో గంటలు దూరం నుండే కానవస్తాయి. పచ్చని చెట్ల పరిసర వాతావరణంతో మూడు వైపులా మెట్లుగల కోనేరుకు నడుమ ఈ ఆలయం సాక్షాత్కరిస్తుంది. పురాతన గాలిగోపురం దక్షిణం వైపు ఎర్రరాతి ఏకశిల నందీశ్వరుడు నెలవై ఉన్నాడు.